ఓం అస్మద్గురుభ్యో నమః. హస్తద్వయేన కమలే ధారయంతీం స్వలీలయా హారనూపూర సంయుక్త మహాలక్ష్మీం విచింతయేత్. హస్తద్వయేన హస్తముల యొక్క జంట చేత కమలే కమలములను స్వలీలయ స్వకీయములైన లీలయ విలాసము చేత ధారయంతం ధరించున్నది హారునూపూర సంయుక్తం ముత్యాహారములతోడను నూపుర అందలతోడను సంయుక్తం కూడుకొని కొన్నటువంటి మహాలక్ష్మిని భక్త భక్తుడైన వాడు విచింతయే జ్ఞానం పవనం. హస్తములందు విలో సార్ధము కమలములు ధరించున్నది ముత్యాల హారములతో అందులతోడను ప్రకాశించున్నటువంటి మహాశ్రీ మహాలక్ష్మి భక్తుడైన వాడు ధ్యానించవలెను. కౌసేయపీతవాసనామరవింద నేత్రాం పద్మద్వయాభయవరోద్యత పద్మహస్తాం ఉద్యచ్చత్కారసదృశం తార్కసదృశం పరమాంక సంస్థాం ధ్యాయేద్ ద్విశనతపాదయుగాం జనిత్రిం. కౌశపీతేయ వాసం కౌశేయ పట్టుకు రూపమైన పీత పచ్చనైన వాసనాం వస్త్రములు కలిగింది అరవింద నేత్రం తామర కమలముల వంటి నేత్రములు కలిగినది పద్మహస్తాం పద్మ కమలముల యొక్క ద్వయ జంటతో కూడుకున్న అభయప్రదము కొరకు వరప్రధానము కొరకు ఉజ్జత ఎత్తబడినటువంటి పద్మహస్తాం కమలముల వంటి హస్తములు కలిగి ఉద్యత్ సదృశం యథాతథా ఉద్యత్ ఉదయించున్న శతార్క నూరుగురు సూర్యులతోడ సదృశం యథా తథా సమానమగినట్లు పరమాంక సంస్థాం పరమపురుషుని యొక్క అనగా విష్ణువు యొక్క అంక తొడయందు సంస్థాం కూర్చునిన్నది. విధీస జనయిత్రిం విధీస నత పాదయుగాం జనిత్రిం బ్రహ్మచేతనం విధి ఈశ సాంభముత చేత నత నమస్కరించబడుచున్న పాదయుగం చరణద్వంద్వం కలిగిన జనిత్రిం సమస్త లోకములకు తల్లి అయినటువంటి లక్ష్మీదేవిని ధ్యాయేత్ భక్తుడైన వాడు ధ్యానించవలెను. పట్టు పీతాంబరం ధరించుచున్నది కమలముల వంటి నేత్రములచే ప్రకాశించున్నది అభయవర ప్రధానము కొరకు ఎత్తబడిన కమలముల వంటి హస్తములు కలిగినది నూరుగురు సూర్యులు ప్రకాశించిన ప్రకాశంతో శ్రీ మహావిష్ణువు యొక్క తొడయందు కూర్చుని ఉండి ఉన్నట్టుది బ్రహ్మరుద్రాదులచే నమస్కరించబడుచున్నటువంటి చరణద్వయం కలిగినది సమస్త లోకములకు తల్లి అయిన లక్ష్మీదేవి భక్తుడైన వాడు ధ్యానించవలెను.
తదుపరి మూడవ శ్లోకం. శ్రీలక్ష్మీ కమలధారిణ్యై సింహవాహిన్యై స్వాహ. పీతవస్త్రం సవర్ణాంగం పద్మహస్తద్వయాన్వితాం లక్ష్మీ ధ్యాయేత్వేతి మంత్రేణ స భవేత్ పృథ్వీపతిం. పీతవస్త్రం పీత పచ్చనైన వస్త్రం వస్త్రములు కలిగింది, సువర్ణాంగ్యం సువర్ణ బంగారం అంటే అంగ్యం శరీరం కలిగింది, పద్మ ద్వయాన్వితాం పద్మం కమలముల వంటి హస్తముల యొక్క ద్వయముల నుండి చేత అన్వితాం కూడుకున్నటువంటి లక్ష్మీదేవిని ధ్యాత్వా ధ్యానించి సహ ఆ ధ్యానించు పురుషుడు ఇత ఈలాగున మంత్రైన లక్ష్మీ మంత్ర ప్రభావం చేత పృథ్వీపతం రాజుగా భవేతగును. పీతాంబరధారిణి యొక్క బంగారంతో సమానముగా దేహకాంతి కలిగింది, పద్మం వంటి అస్తముల జంట కలిగింది యొక్క లక్ష్మీదేవిని ధ్యానించునట్టి భక్తుడు ఆ లక్ష్మీ మంత్ర ప్రభావం చేత భూపతిగాను. మాతులుంగాం గదాకేటపానపాత్రం చ బిభ్రతి నాగం లింగం చ యోనిం చ బిభ్రతి నృపమూర్ధిని. మాతులంగం మాదిఫలం గదా గదను ఖేటే బాణము పానపాత్రం చ పానపాత్రం బిభ్రతి ధరించునట్టు నాగం సముద్రమును సర్పముద్రను లింగంచ లింగముద్రను యోనిముద్రను మూర్ధని శిరస్సునందు బిభ్రతి ధరించునట్టు లక్ష్మీదేవిని జ్ఞానం చేయవలెనని పూర్వశ్లోకంతో అన్వయం. స్వస్తి. జయ శ్రీరామ్.